నమస్తే, welcome to DY news.
సోమవారం నాడు హవేలీ ఘనపూర్ మండల కేంద్రంలో మండల ఎంఆర్ఓ గారికి మండల బీజేపీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో రైతు సమస్యలపైన వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ వెంటనే చేయాలని, కౌలు రైతులకు పదిహేను రైతు భరోసా అమలు చేయాలని, రైతులకు రైతు భరోసా వెంటనే ఇవ్వాలని, కూలీలకు రైతు భరోసా ఇవ్వాలని, ఫసల్ బీమా యోజన ప్రవేశపెట్టాలని తదితర డిమాండ్లతో ఎంఆర్ఓ ద్వారా ప్రభుత్వానికి విన్నవించుకోవాలని మనవి చేస్తూ హవేలీ ఘన్పూర్ మండల కిసాన్ మోర్చా అధ్యక్షుడు శ్యామ్ సుందర్ ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షుడు ఈర్ల రంజిత్ రెడ్డి, జిల్లా కార్యవర్గ సభ్యుడు వడ్ల నవీన్ కుమార్ చారి, మెదక్ జిల్లా బీసీ మోర్చా ప్రధాన కార్యదర్శి శ్రీపాల్, జిల్లా బీజేపీ నాయకులు భిక్షపతి, మండల ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్, నాయకులు రాజశేఖర రెడ్డి తదితర కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాలపై, రైతులకు చేస్తున్న అన్యాయాలపై, రైతులకే కాకుండా నిరుద్యోగులకు ప్రతి ఒక్క వర్గాన్ని అన్యాయం చేస్తూ పోతున్నది. కాబట్టి వీటిపైన చర్యలు తీసుకునే విధంగా మెమోరాండం ఇవ్వడం జరిగింది. అయితే రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పేసి ఇప్పటికీ రూపాయికి మాఫీ చేయకపోవడం, కౌలు రైతులకు పదిహేను వేల ఆర్థిక సాయం చేస్తామని చెప్పి అది ఇవ్వకపోవడం, అదేవిధంగా ఫసల్ బీమా అమలు చేయకపోవడం, వీటిపైన ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. వీటిపైన స్పందించి వెంటనే అమలు చేయాలని చెప్పి రేవంత్ రెడ్డి సీఎం గారిని డిమాండ్ చేయడం జరుగుతుంది.
జై జవాన్.
జై.
తెలంగాణ వస్తే రైతులకు బాధలు ఉండవు, అలాగే అన్ని వర్గాలకు న్యాయం జరుగుతుంది, అలాగే నీళ్లు, నిధులు, నియామకాలు మనవి మనకి వస్తాయి అని చెప్పేసి మనం కొట్లాడి తెచ్చుకున్నటువంటి ఈ తెలంగాణ గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం రైతులకి అన్ని వర్గ.